కొన్ని రోజుల క్రితం ప్రముఖ choreographer rakesh master గారు చనిపోవడం అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి చాలామంది బాధపడ్డారు, చాలామంది వీడియోలు చేశారు. ఇది ఇప్పటికే జరిగింది. ఆయన చనిపోవడం గురించి కొందరు మేధావులు కూడా మాట్లాడారు. దాము బాలాజీ అని కానీ ఆయన ఒక వీడియోలో మాట్లాడారు. అలాగే అరణ్యకృష్ణ అనేటటువంటి ఒక ప్రముఖ కవి, విప్లవ కవి కూడా మాట్లాడారు. ఎందుకంటే ఈ రాకేష్ మాస్టర్ గారి వ్యక్తిత్వం ఏదో అందరినీ డిఫరెంట్గా కనపడుతుంది, అంటే భిన్నంగా కనపడుతుంది ఆయనది. ఆయన ఇటీవల కాలంలో కొరియోగ్రఫీ కంటే కూడా యూట్యూబ్ ద్వారా చాలా ఫేమస్ అయ్యారు. మనకి యూట్యూబ్లో ఆయన సంచలనాత్మకమైనటువంటి ఇంటర్వ్యూలు కానీ, మాటలు కానీ ఇవి ఎక్కువగా చలనంలో ఉన్నాయి. అయితే అసలు రాకేష్ మాస్టర్ గురించి అందరూ ఇంతగా మాట్లాడడానికి కారణం ఏమిటి? అలాగే ప్రముఖులు మాట్లాడకపోవడానికి కారణం ఏమిటి? అంటే ఒకళ్ళొకళ్ళు మెచ్చుకునే సినిమా హీరోలు కానీ వాళ్ళు కానీ మాట్లాడలేదు. ఉదాహరణకి ప్రభాస్ కూడా నేర్పింది ఆయనే డ్యాన్స్ అని అంటారు. అలాగే శేఖర్ మాస్టర్, సరే శేఖర్ మాస్టర్కి గురువు ఆయన, ప్రముఖ కొరియోగ్రాఫర్, ఆయన వెంటనే వచ్చారు ఆయన చనిపోయినప్పుడు, అదంతా వేరే. కానీ హీరోలు లేకపోతే వీళ్ళు ప్రముఖులు సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఏం పట్టించుకోలేదు. దానికి కారణం ఆయన కొంతమంది నోటి దూల, అంటే ఆయన మాటలు కొంచెం తీవ్రంగా ఉండటం, సూటిగా ఉండటం అనేది చాలామందిని బాధించినట్టుగా కనపడుతుంది. ఆయన చేసిన కామెంట్స్ చాలా ఫేమస్ అయ్యాయి. అయితే ఆయన ప్రముఖంగా రంగంలో ఉన్నది కొరియోగ్రాఫరు. ఆయనకి మా విదేశీ యూనివర్సిటీలు కూడా ఆయనకి అవార్డులు ఇచ్చాయి. ఆయన చాలా సినిమాల్లో 1500 సినిమాలు కొరియోగ్రఫీ చేశారు. అయితే అది గత చరిత్ర. ఇప్పుడు ఆయన కొంతకాలంగా యూట్యూబర్ కానివ్వండి, యూట్యూబ్లో ఆయన చేసినటువంటి కామెంట్స్, మాటలు అవి ఎక్కువ చాలా సంచలనం సృష్టించాయి. ఎందుకంటే ఆయన మాట్లాడని లేకపోతే ఆయన కామెంట్ చేయబడని వ్యక్తి లేడు. ఎవరు అందరి గురించి ఏదో సందర్భంలో ఆయన వాళ్ళలో ఉండేటువంటి వీక్నెస్ కానీ అన్నీ కూడా మాట్లాడాడు. ఆయన సార్లు అనేకసార్లు దాడులు కూడా జరిగినట్టున్నాయి. చివరి వివాదాస్పద ఆయన చావు కూడా వివాదాస్పదంగానే ఉంది. ఆయనకి ఏవో దెబ్బలు ఉన్నాయని ఇవన్నీ. అందుకని అంత విచిత్రంగా ఉంటుంది ఆయన వ్యవహారం. ఆయన అందరి గురించి ఇంచుమించు ప్రముఖ హీరోలు అందరి గురించి ఆయన అలాగే మాట్లాడాడు. బాలకృష్ణ కూడా ఒకసారి జోక్ చేస్తూ మాట్లాడాడు ఆయన అహంభావాన్ని వాటిని. ఇట్లా హీరోలు ఒకళ్ళని కాదు, అందరి గురించి ఆయన ఇంచుమించు మాట్లాడినట్టే కనపడుతుంది. అయితే ఆయనలో ఉన్నది ఏమిటి? ఆ బోల్డ్నెస్, అంటే ఉన్నది ఉన్నట్లుగా సూటిగా మాట్లాడడం. అంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం అంటే ఇప్పుడు మనం ఏదైనా నిజము లేకపోతే విమర్శ చేసినట్లయితే శత్రువులు అవుతారు. ఇప్పుడు సినిమా రంగంలో అయితే అది డబ్బుతో కూడిన వ్యవహారము. అక్కడ అందరినీ మంచి చేసుకోవడం అనేది చాలా ప్రధానంగా ఉంటుంది. మంచి కవులు కానీ ఎవరికైనా ఇప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని ఎవరి గురించి మాట్లాడతారని నెగిటివ్గా మాట్లాడితే పక్కెళ్ళి కూర్చుంటాడు. ఏదైనా ఒక విషయం వచ్చిందంటే, విమర్శ వచ్చిందంటే, ఒకసారి బాలసుబ్రహ్మణ్యం గారు ఏదో విమర్శిస్తున్నాడు, ఇప్పుడున్న సినిమా పాటలు ఎలా ఉన్నాయి, సినిమా రంగం ఉంది, ఏదో విమర్శ చేస్తుంటే ఆయన దూరంగా వెళ్ళి కూర్చోవడం చూశాను నేను. అందుకని వీళ్ళెవ్వరూ కూడా బోల్డ్గా మాట్లాడి ఓపెన్గా మాట్లాడేటటువంటి తరహా కాదు. కానీ ఈయన ఏ విషయాన్నైనా సరే మనకి రాకేష్ మాస్టర్ సూటిగా మాట్లాడతారు. అయితే ఆయన మాటలు ఒక్కొక్కసారి గురి తప్పడం లేకపోతే తప్పుగా తయారవ్వడం కూడా జరుగుతాయని అంటారు. అంటే ఆయన శేఖర్ మాస్టర్ గారితో ఉన్నటువంటి వివాదం అదే. ఆయన తల్లి గురించి ఏదో అన్నాడు, తాగితే ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, ఆయన సహించడానికి భూమాత అంత సహనం కావాలని ఒక స్వామి చెప్పాడు, ఆయన సన్నిహితుడైనటువంటి స్వామి. అయితే ఆయన మంచితనాన్ని గురించి అందరూ చెప్తారు. ఆయన ఈ విషయం చెప్పిన ఆయనే ఆయన మంచితనాన్ని గురించి ఎంతగా చెప్తాడంటే, ఆయన కరోనా వచ్చినప్పుడు కరోనా పేషెంట్స్తో కూర్చొని భోజనం చేశారు. అంటే అరాచకత్వం ఉంటుంది. అంటే అరాచకత్వంలో మంచి కూడా ఉంటుంది. ఎవరైనా దగ్గరికి చేరదీస్తాడు, ఎవడో పుల్లైనా కుర్రాయినా తీసుకొచ్చి డ్యాన్స్ నేర్పుతాడు దగ్గర ఉంచుకుని, చాలా బోల్డ్గా కూడా ఉంటాడు. ఈ బోల్డ్ నేచరు చాలామంది ప్రోగ్రెసివ్ అనుకునే వాళ్ళలో కూడా ఉండదు మనకి. ఇప్పుడు Gaddarని తీసుకోండి, ఒకప్పుడు gaddar అంటే ప్రజా యుద్ధ నౌక లేకపోతే ఇదేది అంటారు. ఆయన నక్సలైట్ ఉద్యమానికి ఎంతో మద్దతు ఇచ్చినవాడు. అయితే ఆయన వెళ్ళి ఆ చిన్నజీయర్ స్వామి దగ్గర డ్యాన్స్ చేస్తారు. ఇలాంటివి చేయడు ఆయన. ఆయన దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా చాలా డౌన్ ట్రెండ్, కింది స్థాయి వాళ్ళలాగా ఉంటారు. ఒక్కొక్కసారి ఆయన కీర్తిని ఆయన చెడగొట్టుకుంటాడు అనిపిస్తుంది. ఇప్పుడు స్వాతి నాయుడు లాంటి వాళ్ళతో కూడా ఏదో చేస్తాడు. <laughs> ఆమె ఒక సెమీ పోర్ను చేసేటటువంటి వ్యక్తితో కూడా కూర్చుంటాడు. లేకపోతే చిన్న చిన్న యూట్యూబర్స్తో కలిసి ఆయన అరాచకంగా ఏవో చేస్తూ ఉంటాడు. యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ చేస్తుంటాడు. ఇవన్నీ కూడా ఒకసారి ఆయన పెద్ద కొరియోగ్రాఫరు, ఎవరు కాదనరు, అలాంటి వ్యక్తి యొక్క ప్రతిష్టను కూడా దెబ్బతీస్తాయా అన్నట్టు ఉంటుంది. కానీ ఆయన అనేక సందర్భాల్లో చేసిన దానాల గురించి అన్నిటి గురించి చెప్తారు. ఆయన చనిపోయినప్పుడు అతి చిన్న ఇంట్లో అతి సాధారణంగా చనిపోయినట్టు కనిపిస్తుంది. ఆయన డబ్బు కూడా దాచుకుంటాడని అనుకోలేం. ఎవరి దగ్గరకు వస్తే వాళ్ళని జారదీస్తాడు, ఓపెన్గా చెప్తాడు. ఎవరో ఒక ఆమెతో ఉన్నాడు, నేను ఈమెతో ఉన్నాను అన్నాడు, తర్వాత చెడిపోయింది. ఆయన్ని భరించడం కూడా కష్టం కావచ్చు అలాంటి వ్యక్తిని మనం. ఎందుకంటే చాలా ప్లాన్డ్గా ఉంటాం. బాగా మనకి ఏదైనా ఉపయోగం ఉంది అంటే ఆ వ్యక్తితో చాలా మంచిగాను ప్లాన్గాను ఉంటాం. అది అందరూ. gaddar కూడా తర్వాత స్కూల్ పెట్టుకున్నాడు. అంటే ఉద్యమాలు ఉన్నంతకాలం ఉద్యమాల్లో ఉన్నాడు. తర్వాత చాలా జాగ్రత్తగా అయితే ఒక సిల్లిగా కూడా మారిపోయాడు gaddar. మీరు చూస్తే అంతకంటే rakesh master బెటర్ అనిపిస్తాడు. ఎందుకంటే ఎవరో ఎవరో ఒక అతను ప్రజాశాంతి పార్టీ అని వెళ్తాడు, దాంట్లో ఒక రోజు ఉంటాడు, బయటకు వచ్చేస్తాడు. అట్లాగే ఎక్కడికి బీజేపీ వాళ్ళ దగ్గరికి ఏదో లెటర్ ఇస్తాడు <laughs> వెళ్ళి, బీజేపీతో నీకేం సంబంధం అయ్యా అంటే అలా పొలిటికల్గా ఏదో నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఏదో చెప్తాడు. కానీ రాకేష్ మాస్టర్ అట్లా పొలిటికల్గా కూడా వెళ్ళింది కూడా పెద్దగా కనపడదు. ఎవరిని మెప్పించడం కోసం ఆయన ప్రయత్నించలేదు. చాలా సిల్లీ సరదాగా ఆయన మాట్లాడినప్పుడు ఒక్కొక్కసారి ఎదరవాళ్ళని కొంచెం ఎవరినైనా సరే, ఒక నేను అఘోర అంటే వాడిని అల్లాడించాడు తన మాటలతో, ఏం అఘోర నువ్వు అనేసి. అందుకని అలాగే కులమతాలకు అతీతంగా కూడా ఆయన ఒక్కొక్కసారి సూటిగానే మాట్లాడతారు. అయితే ఆయన విప్లవాత్మకత చాలా అరాచకంగాను తీవ్రంగాను కూడా ఉంటుంది. ఒకసారి సిల్లీగా కూడా మనకు అనిపించదు, అంటే అంత సీరియస్నెస్ లేదు దీనిలో అని అనిపించదు. కానీ సీరియస్గా లేదా ప్రోగ్రెసివ్గా మాట్లాడే వాళ్ళకంటే ఆయనే బెటర్ అని అనుకునే అవకాశం కూడా ఉంది. మీకు విషయం చెప్తాను. ఆయన ఈ మధ్య మాస్టర్బేషన్ అదే హస్తప్రయోగం గురించి డైరెక్ట్గా మాట్లాడాడు. నేను హస్తప్రయోగం చేసుకుంటాను కోరిక కలిగితే, నాకు ఇదివరకు ఎవరో స్త్రీలతో సంబంధాలు ఉన్నప్పుడు ఉన్నాయి, ఇప్పుడు హస్తప్రయోగమే చేసుకుంటాను లేదు. ఇది ఇంత డైరెక్ట్గా యూట్యూబ్లో చెప్పడం అనేది మనకి కొంచెం షాకింగ్గా ఉంటుంది. నువ్వు చేసుకోవా అంటాడు అది ఎదరవాడిని కూర్చుని, అంటే షాకింగ్గా ఉంటాయి ఇలాంటి మాటలు. కానీ ఇది ఏంటండి ఇంత సీరియస్, అతను కొరియోగ్రాఫర్, అతను ఏమీ ఊరు పేరు లేనివాడు కాదు. చాలా ఆయన స్టెప్స్ అవి చూసినప్పుడు మనకి డ్యాన్స్ గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ చాలా అంటే లవ్లీగా ఉంటాయి. ఈనాడు ఆయన శిష్యుడు శేఖర్ మాస్టర్ లాంటి వాళ్ళు, అల్లు అర్జున్ లాంటి వాళ్ళని అలా డ్యాన్స్లు అంతా ఆరితేరేలా చేయడానికి ఈయన డైరెక్షనే కారణం అనిపిస్తుంది. అంటే చాలా ఇప్పుడు ఆ విషయాలు కూడా మాట్లాడదాం కొన్ని, ఇలియానా విషయం కానీ అవి నేను ఆయన అటువంటి బోల్డ్ నేచర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి అట్లా మాట్లాడే హస్తప్రయోగం గురించి. అయితే ఆ హస్తప్రయోగం గురించి రాకేష్ మాస్టర్ ఇంకా మాట్లాడడం కాదు, ఫిలాసఫర్స్ చాలా మాట్లాడారు. ఇది కూడా ఆశ్చర్యం. ఇప్పుడు ఉదాహరణకి గ్రీక్ ఫిలాసఫరు డయోజనిస్ తను బహిరంగంగా హస్తప్రయోగం చేసుకుంటానని చెప్పాడు. ఆయన వీధిలో ఉండేవాడు, అంటే కుక్కలతో పాటు నివసించేవాడు. సినిక్ అంటే ఈ ఉన్న సమాజంలో ఉండే అన్ని వ్యవస్థల్ని అందరినీ విమర్శించేవాడు ఆయన డయోజనిస్. అందుకని ఎవరితోటి కూడా సఖ్యత లేదు. చివరికి అలెగ్జాండర్ చక్రవర్తి ఆయన దగ్గరకు వచ్చాడు, గ్రీక్ చక్రవర్తి వచ్చి నేను అలెగ్జాండర్ చక్రవర్తిని, నువ్వెవరు అన్నట్ట. నేను డయోజనిస్, నేను కుక్కను అన్నట్టు. ఆయన కుక్కల మధ్య ఉన్నాడు, నేను కుక్కనంత సింపుల్గా చెప్పాడు అనమాట. ఆయనే తర్వాత అలెగ్జాండర్ చక్రవర్తిని పక్కకి తప్పుకో, ఎండ పట్టలేదు నా మీద, నీడ నువ్వు అడ్డం వస్తున్నావు, ఎండ పడకుండా సూర్యకాంతి రాకుండా అన్నవాడు డయోజనిస్సే. ఆయనే అంటాడు అనమాట, నేను బహిరంగంగా హస్తప్రయోగం చేసుకునేవాడు ఆయన. అంటే ఒక జంతు స్థాయిలో జీవించాలి మనిషి. ఇవన్నీ కూడా ఈ తన జాతి, ఒక ప్రాంతము వీటిని నిర్ణయించుకున్నాడు, ఫిక్స్ అయిపోయాడు. వాటిని అతిక్రమించాలని ఆయన అంత సింపుల్గా జీవించడం మొదలుపెట్టాడు. తన అనుభూతులు కానీ ఏవి కానీ కోపం కూడా డైరెక్ట్గా వ్యక్తం చేసేయడం. కోపం వస్తే ఎవరైనా డబ్బులు అడిగేవాడు తిండి కోసం ఇవ్వకుండా ఎవరైనా అహంకారంగా మాట్లాడి వాడిని తిడతాడనమాట, దొంగ నా కొడుకు కానీ ఏదో ఒకటి తిడతాడు. అటు అలా ఉండేవాడు డయోజనిస్.
ఆ డయోజెనిస్ అందుకని ఈ అంత సింపుల్గా ఆయనే కాస్మోపాలిటన్ అనే పదము డయోజెనిస్ అనేటటువంటి ఫిలాసఫర్ నుంచే వచ్చింది. అంటే విశ్వమానవుడు, అంటే నేను ఏ ప్రాంతానికి దేనికి కూడా కట్టుబడను అని. ఇప్పుడు సిటీ కల్చర్ వచ్చేసింది. సిటీ కల్చర్లో ఇంచుమించు అందరూ కూడా కాస్మోపాలిటన్ అని చెప్పుకుంటున్నాం. అంటే ఒక ప్రాంతానికి ప్రాంతీయత వాటికి ప్రాధాన్యత తగ్గిపోయింది దాంట్లో. అసలు ఫస్ట్ కాస్మోపాలిటన్ అనేది ఆ డయోజెనిస్ నుంచి వచ్చింది. అతను బహిరంగంగా హస్తప్రయోగం చేసుకునేవాడు. ఇంకొక విశేషం, ug krishnamurthy అని పెద్ద ఫేమస్ ఫిలాసఫరు, ఆయన్ని కాస్మిక్ నక్సలైట్ అంటారు. ఆయన కూడా, అంటే నేను ఈయన ఈ మాట అన్నప్పుడు మనం ఆశ్చర్యపోతాం, ఎవరు రాకేష్ మాస్టర్ ఇట్లా మాట్లాడేటి ఇంత బోల్డ్, కానీ ఫిలాసఫర్స్ కూడా మాట్లాడారు వీటి గురించి. అంటే ఆ బోల్డ్నెస్లో, అంటే బోల్డ్గా మాట్లాడే ఫిలాసఫర్స్ ఉన్నారని చెప్తున్నాను నేను ఈయనలాగే. ఇప్పుడు ఉదాహరణకి ఈయన ఫిలాసఫరా కాదా అని వేరే సంగతి, ఎవడైనా ఫిలాసఫరే, మనం అందరం ఫిలాసఫర్, ప్రతి వాళ్ళలోనూ ఫిలాసఫర్ ఉంటాడు. అది ఫిలాసఫర్ అని ఫిలాసఫీ అనేది ఒక డిపార్ట్మెంటు, యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ కాదనుకుంటే ఎవడైనా ఫిలాసఫరే. అంటే ప్రాపంచిక దృక్పథం ఎవరికైనా ఉంటుంది, రాకేష్ మాస్టర్కైనా ఉంటుంది, నీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, అందరికీ ఉంటుంది. అందుకని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ug krishnamurthy అంటాడు, అసలు హిందూవాదులు వెళ్ళి దేంట్లో దూకాలి ఓ మాట అంటాడు, masturbation is better than meditation అంటాడు. Masturbation is better than meditation, హస్తప్రయోగం అనేది ధ్యానం కంటే బెటర్ అని. ఇలాంటివి ఈ ఇంచుమించు అంత అటువంటి ఫిలసాఫికల్ స్టేట్మెంట్లా కాకపోయినా అంత బోల్డ్గాను రాకేష్ మాస్టర్ ఆ విషయం మాట్లాడేస్తాడు. నేను అంత ప్రశాంతం అవుతాను హస్తప్రయోగం చేసుకున్న తర్వాత అనేస్తాడు. ఇవి చాలా కాంట్రవర్షియల్ అవుతాయి. ఇంకా వ్యక్తుల గురించి కూడా ఇలాగే కాంట్రవర్షియల్గా మాట్లాడతాడు. అవి ఎక్కువగా మాట్లాడట్లేదు, చాలా ఉన్నాయి. అంటే మనం కాంట్రవర్షియల్గా ఏదైనా విమర్శ చేస్తే ఎవడో తట్టుకుంటాడు, పొగిడితే మెచ్చుకుంటారు. కానీ నువ్వు mega family, mega star, mega ఇది, లేకపోతే నువ్వు సూపర్ స్టారు, సూపర్ ఈ సూపర్ మెగా అంటే మెచ్చుకుంటే సంతోషిస్తారు. కానీ నీ ఏందిలే నువ్వు ఇది ఏంది అది ఏంది అని అంటే బాధపడతారు. దానివల్ల మనకు ఉండే అవకాశాలు కూడా సమాజంలో తగ్గిపోతాయి. వేటిని ఆయన పట్టించుకోలేదు ఒక రకంగా. అతి అతి ప్రధానమైన విషయము, ప్రభుదేవాన్ని కూడా ఆ రోజుల్లో నిలదీశాడు స్టేజ్ మీద. ఏమనంటే తెలుగు వాళ్ళకి ప్రాధాన్యత తగ్గించేశారు కొరియోగ్రాఫర్స్కి, తమిళులు శాసిస్తున్నారు, వాళ్ళకి భాష అది తెలియదు, వాళ్ళు ఎలా చేస్తారని. ఉదాహరణకు ఒక విషయం చెప్తాడు ఆయన ఆశ్చర్యకరంగా రాకేష్ మాస్టర్. ఇలియానా ఒకసారి డ్యాన్స్ చేస్తుంది, సరిగ్గా చేయట్లేదని ఒక తమిళ డైరెక్టర్ పదే పదే చెప్పి విసుగు చెంది ఫట్మన్ పీకాడట. ఆ తమిళ డైరెక్టర్ పేరు గుర్తులేదు కానీ చెప్తాడు రాకేష్ మాస్టర్. కొట్టాడు. ఇంకా విసుగు చెందారు వాళ్ళు. విసుగు చెందినప్పుడు ఆ డైరెక్టర్ పిలిచి రాకేష్ మాస్టర్ ఫోన్ చేసి, మీరు రండి, మీరు అయితే కొంత చేయగలుగుతారని. ఆయన వెళ్ళాడు. వెళ్ళి అసలు ఎందుకని ఇలియానా చేయలేకపోతుంది, హీరోయిన్ ఇలియానా ఎందుకు ఫేమస్ హీరోయిన్ ఇలియానా ఎందుకు డ్యాన్స్ సరిగ్గా చేయలేకపోతుంది ఆయన ముందు దాన్ని పరిశీలించాడు. పరిశీలిస్తే ఆమె ఒక సిటీ నుంచి వచ్చింది, గోవా నుంచి వచ్చింది, ఆ సిటీ కల్చర్ నుంచి వచ్చింది. వీళ్ళు ఏదో ఫోక్ సంబంధించినటువంటిది చెప్తున్నారు డ్యాన్స్, ఆమె చేయలేకపోతుంది. అప్పుడు ఏం చేసేటంటే నేను పబ్స్కి అది వెళ్తుందని, ఆమె పబ్స్కి అది వెళ్తుందని ఈయనకి తెలుసు, చెప్పింది ఆమె. చెప్పినప్పుడు అక్కడ డ్యాన్స్ చేస్తానండి, అదే అని అదే మూమెంట్స్ నాకు వచ్చేస్తున్నాయండి. ఆ మూమెంట్స్ని ఈ ఫోక్ లాగా మార్చాడట ఆయన. ఫోక్ టైప్లో మార్చి ఆమె మూమెంట్స్నే సరిపెడుతూ ఆ డ్యాన్స్ని కంపోజ్ చేశాడు ఆయన. ఇది చాలా విషయం. అంటే ఆమె ఎక్కడి నుంచి పుట్టిందో ఆమె బ్యాక్గ్రౌండ్ నుంచి నువ్వు ఏదైనా చేయగలవు, కానీ ఆమె బ్యాక్గ్రౌండ్కి వ్యతిరేకంగా డ్యాన్స్ని కానీ దేనికి కంపోజ్ చేయలేము. ఒక నటుడిని కూడా అలాంటి చేయలేము. అతని బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని దానికి అనుగుణంగా అతనిని డ్యాన్స్కి కానీ నటనకు కానీ మలచటం అనేది సులభం అవుతుంది. ఈ సౌలభ్యం అతను చెప్తాడు. దాన్ని ఆయన ఎటువంటి సౌలభ్యం అంటాడంటే ముళ్ళ కంచి మీద ఒక చీర లేకపోతే వస్త్రం పడినప్పుడు జాగ్రత్తగా తీయాలి. ఆ టైప్లో మనము డ్యాన్స్ నేర్పాలి ఎదురు వాళ్ళకని. ఇది మనకి చాలా చివరికి ఎడ్యుకేషనలిస్ట్ కూడా ఆలోచించాల్సిన విషయం. అంటే బ్యాక్గ్రౌండ్, మనం ఒక బ్యాక్గ్రౌండ్లో పెరుగుతాం, మన బాల్యం అంతా ఒక చోట గడుస్తుంది, మన యవ్వనం అంతా ఒక చోట గడుస్తుంది. గడిచిన తర్వాత మనకు ఒక ఫిక్స్ అవుతాం, ఒక రకమైనటువంటి ప్రవర్తనకి, ఒక రకమైనటువంటి మూమెంట్కి, బాడీ లాంగ్వేజ్కి గురవుతాం. ఆ బాడీ లాంగ్వేజ్ని మనం అర్థం చేసుకుని డ్యాన్స్ నేర్పాలని రాకేష్ మాస్టర్ అంటాడు. ఇంత క్లియర్గా చెప్పకపోయినా ఇదే విషయం చెప్తాడు ఆయన. ఇంత క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఒకటి సినిక్లు, మరి ఫిలాసఫర్స్, సినిక్ అనే పదం నేను చెప్పాను డయోజనస్ నుంచి వచ్చింది. అందుకని అటువంటి లక్షణాలు మనకి రాకేష్ మాస్టర్లో కనిపిస్తాయి. అలాగే రాకేష్ మాస్టరు అతి మామూలు వ్యక్తిగానే మనకి కనపడుతున్నప్పటికీ మరి అవన్నీ యూట్యూబ్లో చూస్తే వాళ్ళందరూ చిల్లర మల్లర వాళ్ళతో చేస్తున్నట్టు ఉంటుంది. ఎందుకు చేయకూడదు? ఏమిటి నీ గాంభీర్యం మనిషికి? ఆయన ఎందుకంటే ఆయన బతికుండగానే సమాధి కట్టుకున్నాడు తనకి. తనని ఎవరు ప్రేమించడం, అంత గుర్తించడం, మృత్యువుని అంత దగ్గరగా చూడటం ఎంత విచిత్రం, ఎవరిని నేను చూడలేదు. తనకి తాను సమాధిని కట్టుకున్నాడు. నువ్వు కట్టుకో. మనకి ఎందుకంటే అది సినిక్ అవ్వటం వల్ల కావచ్చు. అంటే సినిక్ అంటే ఒక నిరాశావాది కావచ్చు, మొత్తం సమాజాన్ని విమర్శించేవాడిని చెప్పాను డయోజనస్ లాంటి ఒక వీధుల్లో ఉంటూ ఎవరిని వీధిలో ఉన్నవాడిని ఎవడేం చేస్తాడు, రోడ్డు మీద పడుకుంటాను నేను అన్నవాడిని ఏం చేస్తారు? ఆయన రచనలు కూడా ఇప్పుడు దొరకట్లేదు డయోజనస్, గ్రీక్ ఫిలాసఫర్. అలాంటి వాడిని ఎవడేం చేస్తాడు, ఎవడేం చేయగలడు? అలాగే ఈయన ఎంత సింపుల్, ఆయన చనిపోయినప్పుడు వస్తువులు కూడా ఏమి లేవుట. ఒక బొమ్మలు వెనకాల మనకి ఎన్టీ రామారావు బొమ్మ కనప, ఆ బొమ్మ కూడా అతనిది కాదని నాదని అక్కడ స్వామి, ఆయన ఫ్రెండ్ స్వామి చెప్తాడు, ఒక సన్యాసి, అందుకని అతని వస్తువులు ఏం లేవు, ఏవో కొద్ది వస్తువులు ఉంటే ఫ్యాన్లు అవి వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకెళ్లారు, అంతకు మించి వస్తువులు కూడా లేవు. అంత సింపుల్గా జీవించాడు అతను. జనాలతో సరదాగా గడుపుతూ జీవించాడు, ఏవో ప్రోగ్రాములు చేస్తూ జీవించాడు. కానీ మనకి Gaddarలో అది కనపడదు. నేను Gaddarని ఇక్కడికి తెస్తున్నా. ఆయన కూడా ఒక పాటలు పాడినవాడు, డ్యాన్స్ చేసినవాడు, లక్షలాది మంది ఆయన డ్యాన్స్ వల్ల ప్రభావితులయ్యారు. ఆయన ఆ రోజుల్లో సినిమాల్లో వంగపండు లాంటి వాళ్ళు వెళ్తున్నప్పుడు కూడా ఈయన నేను వెళ్ళను అనేసి కూర్చున్నవాడు, అవసరమైతే అండర్ గ్రౌండ్కి వెళ్ళినవాడు. అయితే ఈనాడు మనకి ఆయన కొన్ని కొన్ని విషయాలు చాలా సిల్లీగా అనిపిస్తాయి. గుడికి వెళ్ళడం అని అన్నగాని ఏది వెళితే బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, అక్కడ ఓ లెటర్ ఇస్తాడు, ఇటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు. అంటే ఒక వ్యవస్థ వాళ్ళకి ఏంటంటే ఒక మూమెంట్లోనూ ఒక వ్యవస్థలోనూ భాగంగా ఉండాలని అనుకుంటారు వాళ్ళు. అంటే అలాగే వచ్చారు కనుక ఆ మూమెంట్, పాత మూమెంట్ పోయింది, నక్సలైట్ మూమెంట్ లేదు, ఏదో ఒక పార్టీలో ఉండాలి, అది ఏదో ఒక పార్టీ, అది మంచిదా చెడ్డదా, ప్రజాశాంతి పార్టీయా లేకపోతే మరో పార్టీయా అనేది ఏమీ లేదు, ఏదో ఒక మూమెంట్ ఉంటే కనుక బతకలేరు. వీళ్ళకి సినిక్స్కి ఏముంది, వాళ్ళు తాగుతాడు, పడుకుంటాడు, ఏదో ఒకటి చేస్తాడు, మాట్లాడతాడు ఓపెన్గా, దాని ప్రభావాలు ఉంటాయి. మరి ఒక అనార్కిస్ట్ అనమాట. అనార్కిస్టులకి ఒక వ్యవస్థతో సంబంధం అంతగా ఉండాల్సిన అవసరం ఏముండదు. అనార్కిస్ట్ ఎప్పుడూ కూడా వ్యవస్థ లేకపోతే అవసరం లేదు వాడికి. బయట తన దారిని తను బతుకుతాడు, బతికినప్పుడు తన అవసరమైతే ఏదైనా మాట్లాడతాడు. అనేక దాడులు కూడా జరిగాయి అంటారు రాకేష్ మాస్టర్ మీద, అందుకని మాట్లాడతాడు. అవి ఒక్కొక్కసారి మనకి విసుగు అనిపించవచ్చు, అరాచకం అనిపించవచ్చు, కానీ అది కూడా ఒక ప్రాపంచిక దృక్పథం, అదొక ఫిలాసఫీ వాళ్ళకి ఉంది. అలాగే ఆయన ఏమీ కూడబెట్టింది ఏమీ లేదు. మనకి ఈ నక్సలైట్ మూమెంట్ వచ్చినప్పటికి Gaddar కూడా ఎంతో కొంత కూడబెట్టాడనే పేరు ఉంది, కానీ ఈయనేం కూడబెట్టింది లేదు, ఏమీ మిగుల్చుకోలేదు. ఎవరైనా పట్టుకుపోయి ఉండొచ్చు ఆయన అరాచకం వలన, లేకపోతే ఆయన ఇచ్చేసింది కూడా చాలామందికి ఉంది. చివరికి శేఖర్ మాస్టర్ లాంటి వాళ్ళు కూడా ఏమాత్రం ఫీజు తీసుకోకుండా ఆయన చదువు చెప్పాడని వాళ్ళు కూడా చెప్పారు. అందుకని ఆయన తలుచుకోవాలి మనం. కానీ ఎవడు ఏ ప్రముఖుడు ఈ సినిమా రంగానికి సంబంధించిన నాయకులు కానీ లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళు కానీ ఏమీ పట్టించుకోలేదు. కొరియోగ్రాఫర్సే వాళ్ళ పాపం ఆయన, ఎందుకంటే కొన్ని వేల మంది తయారయ్యారు ఆయన నుంచి ఆయన అందరూ చెప్తున్నారు. ఆయన స్కూల్ నడిపిందే ఎక్కువ, అంటే గురువు ఆయన ఒక రకంగా. ఆ కొరియోగ్రఫీలో ఆయన మూమెంట్స్ కూడా చాలా లైవ్లీగా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. అటువంటి వ్యక్తిని కనుక వాళ్ళు కొరియోగ్రాఫర్స్ ఊరేగింపుగా తీసుకెళ్లారు. అక్కడ చుట్టుపక్కల జనం చూస్తే సాధారణ జనం, ఏమిటండి మా గురువుగారికి ఏమీ పట్టించుకోవట్లేదు ఎవరైనా, వాళ్ళు బాధపడ్డారు. అంతేగాని ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు సినిమా ప్రముఖులు వాళ్ళు దిగిరాలేదు దీనికోసం. అది కనపడుతుంది, ఆ సింప్లిసిటీ కనపడుతుంది. అందుకని ఒక సింపుల్గా జీవించినటువంటి వ్యక్తి మాస్టర్ రాకేష్ మాస్టర్. అటువంటి వ్యక్తిని మనం తలుచుకోవాల్సి ఉంది.